హాయ్ చెల్లెలు, నిన్నటి వీడియోలో వీరభద్ర సంబరం అంటే ఏంటి, అసలు ఎవరి కోసం చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను కదా. సో సో ఇవాళ వీడియోలో ఏంటంటే గద్దె కప్ప చెప్పడం అనమాట. గద్దెకి అంటే ఏంటో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు మా బ్రదర్ వాళ్ళ వీరభద్ర సంబరం అయితే సాటర్డే పడింది. చాలా మంది వీరభద్ర సంబరం అయిన వెంటనే ఈవినింగ్ గద్దెకి అనేది అప్పచెప్పేస్తారనమాట. సో వీళ్ళు మాత్రం టూ డేస్ వాళ్ళ ఇంట్లో పెట్టుకుని పూజలు జరిపించిన తర్వాత మండే రోజున ఆ గద్దెకి అనేది అప్పచెప్పారు. ఎందుకు ఏంటంటే చిన్న అబ్బాయి పేరు బలాన్ని బట్టి మండే రోజున తన తల మీద పెట్టుకుని గద్దెకి అప్పచెప్పాలని అయితే పడిందంట. ఇప్పుడు గద్దె అని ఏంటి అంటే చనిపోయిన వాళ్ళని మనం వీరులుగా భావించి దేవులుగా భావించి సంబరం చేసుకున్నాం కదా. సంబరం చేసుకున్న తర్వాత ఇది ఒక గుడి లాంటిది అనమాట. గుడిలో అప్పచెప్పేసి నిత్యం పూజల్ని ప్రసాదాలని వాళ్ళే చూసుకుంటారు. మంత్లీ ఇంత డబ్బులు అనేది ఇచ్చేస్తే నిత్య ధూపదీపాలతో వాళ్ళే డైలీ పూజలు అనేది చేసేస్తూ ఉంటారనమాట. మనకు కావాలనుకుంటే వీక్లీ వన్స్ వచ్చి మన వీరభద్రులను మనమే శుభ్రం చేసేసుకుని నీట్గా పూజ చేసేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. గద్దె మొత్తం టూ ఫ్లోర్స్ అండి. కింద ఫ్లోర్ వచ్చేసి మొత్తం వీరభద్ర వీరభద్రులు అయితే పెట్టేశారు. పై ఫ్లోర్ లో మాత్రం జరిపించుకున్న వాళ్ళకి హోమం చేస్తారు. అలాగే వీరభద్రులు ఉయ్యాలు కూడా సెట్ చేసి పెట్టారనమాట. అడ్రస్ వచ్చేసి గొల్లపాలెం దగ్గర.